సంగారెడ్డి పట్టణ కేంద్రంలో కలెక్టరేట్ ఎదురుగా ధరణి హాస్పిటల్ పక్కన ఇంటీరియో హోమ్ డెకర్ ను నిర్వాహకులు లియాఖత్ అలీ, అహ్మద్, హాజీ మరియు ఫయాజ్తో కలిసి DCC అధ్యక్షురాలు నిర్మల జగ్గారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రస్తుత మార్కెట్కు అనుగుణంగా నాణ్యమైన సరికొత్త మెటీరియల్స్ మరియు యూనిక్ డిజైన్లతో సంగారెడ్డి పట్టణ ప్రజలకు అందుబాటులోకి తేవడం జరిగిందని, దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు కోరారు. ఈ కార్యక్రమంలో TPCC కార్యదర్శి తోపాజీ అనంతకిషన్, అబ్దుర్ రహీం, కౌన్సిలర్ హాఫీజ్ షేక్ షఫీ, కాంగ్రెస్ సీనియర్ నాయకులు హాజీ, ఎస్ఎస్ మొబైల్స్ బబ్బు, ఖాలిద్, కౌసర్, యాదుల్లా, తాహేర్, సయ్యద్ మోయిజుద్దీన్, కుతుబ్ తదితరులు పాల్గొన్నారు.
మీరు దీన్ని మార్బుల్, సేమ్ మార్బుల్ లాగా, అంటే మార్బుల్ డిజైన్ కూడా మారుతుంది. ఇది ఏంటంటే మనం మార్బుల్స్ అంటే జాయింట్ వస్తుంది, లైన్ వస్తుంది. కాకపోతే ఇది ఒక వాల్ మనకు సేమ్ ప్యాటర్న్లో తీసేస్తుంది. ఇట్లా ఇది మేము
.
సంగారెడ్డిలో ఈరోజు ఇంటీరియర్ హోమ్ డెకర్ షాప్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇది నేను చూస్తే మాత్రం అద్భుతంగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా ఇట్లాంటి మెటీరియల్ చూడలేదు. మరి అహ్మద్ అనే ఆయన మరి 20 ఇయర్స్ సౌదీ అరేబియాలో ఉండి ఇలాంటి టెక్నికల్ మన సంగారెడ్డి తేవడం చాలా సంతోషం. నేను ఇప్పుడు ఎవరైతే ఇండ్లు కట్టుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఒక్కసారి వచ్చి ఈ షాప్ను సందర్శిస్తే మనకు తెలుస్తుంది ఎలాంటి మెటీరియల్ ఉంది ఇక్కడ. అసలు పైసా గురించి అయితే ఎవరు ఆలోచన చేస్తలేరు నాకు తెలుసు సంగారెడ్డిలో. కానీ ఇక్కడ ఉన్న ఐటెం వాల్స్ అయితే ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయంటే గ్లాస్తో చేసినాయి. మరి పేపర్ వర్క్ మెటీరియల్ చాలా బాగుంది, లైటింగ్ కూడా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి సందర్శించి చూడాలని నేను కోరుకుంటూ, ఇది సిటీలో కూడా లేదు, హైదరాబాద్లో. మనం ఏదైనా వుడ్ వర్క్ కావాలంటే చైనా నుంచి తెప్పించుకునే వాళ్ళం. ఇప్పుడు చైనా అవసరం లేదు, మన సంగారెడ్డిలోనే మంచి మెటీరియల్ వస్తుంది, మనకు అందుబాటులో ఉంటుంది. మనకు అందుబాటులో ఉన్న ధరలకే మన మనుషులు కాబట్టి సంగారెడ్డి వాళ్ళకి ఆచితూచి మరి వేస్తారు, ధరలు ఇస్తారని తెలియజేసుకుంటూ, మరి మీ అందరూ కూడా చాలా ఇప్పుడు కట్టుకునే వాళ్ళు, ఇల్లు కట్టుకునే వాళ్ళు ఇంటీరియర్ ఎట్లా డిజైన్ మార్చాలో అనేది మంచి ఆలోచన కల్పించిన అహ్మద్కి, ఆయనకు సహకరించే అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రప్రథమంగా ఇంటీరియో హోమ్ డెకర్స్ వ్యాపారం స్టార్ట్ చేసిన అహ్మద్ గారికి మరి ఈ సంస్థ అభిప్రాయం తీసుకొచ్చి సంగారెడ్డిలో ప్రప్రథమంగా, అంటే ఇటువంటి డెకర్ షాపులు ఎక్కడ కనబడలేవు. పెరుగుతున్న సమాజంలో, పెరుగుతున్న వ్యాపారంలో ఇది ముఖ్య అవసరము. ప్రతి వాళ్ళకు ఇల్లు అనేది అవసరం కాబట్టి ఇంటిలో ఇల్లు కూడా ఇల్లు ఎంత అవసరమో ఇల్లు లోపల కళ కూడా అంతే అవసరం కాబట్టి మంచి మంచి పరికరాలతో మంచి మంచి అవసరాలతో ఇవి పెట్టడం జరిగింది. కాబట్టి సంగారెడ్డి పట్టణ ప్రజలకు కూడా కోరుతున్నాం, మంచి క్వాలిటీ, ఇంతకుముందు చెప్పినట్టు మంచి క్వాలిటీ, మంచి సర్వీస్ సార్. కాబట్టి ఒకసారి షాప్కు రండి, సందర్శించండి, మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి, వారికి సరసమైన ధరలు అందరికీ ఇస్తారని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని విచ్చేసినందుకు, మమ్మల్ని మా అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి గారు పిలిచినందుకు ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. వచ్చే సంవత్సరం నాటికి ఈ షాపు ఇంకొక బ్రాంచ్గా ఏర్పడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
మన సంగారెడ్డి పట్టణంలో ఇది ఇంటీరియర్ హోమ్ డికోర్ షాప్ తెరవబడింది. ఇది కొత్త టెక్నాలజీతో స్టార్టప్ చేసాం మేము. నేను సౌదీ అరేబియాలో 17 ఇయర్స్ 19 ఇయర్స్ వరకు అక్కడనే వర్క్ చేశాను నేను. ఇంటీరియర్ హోమ్ డిజైనింగ్ది కొత్త కొత్త టెక్నాలజీ మేము కస్టమైజ్డ్ సొంతగా క్రియేటివ్ చేశాము. మరి కొత్త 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 కలర్స్ది ఏదైతే ఉన్నాయో ఇప్పుడు మీరు చూస్తున్న కలర్స్ ఇవి కొత్త టెక్నాలజీతో తయారు చేసి ఉన్నాయి. ఇవి అన్నీ ఇటాలియన్ డికోర్కి సంబంధించినది. కెమికల్స్ అన్నీ ఇది ఇటాలియన్ నుంచి వస్తాయి. అయితే మన హైదరాబాద్లో దీన్ని ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తాము మేము త్వరలో. ఇది మనకు తక్కువ ధరలో కూడా లభిస్తుంది. ఇంకా విషయం ఏంటంటే ఇది మన ఇంటీరియర్ది లోపల ఏదైతే ఉందో ఇవి రెండు ప్రకారాలే ఉన్నాయి. ఒకటి ఆయిల్ బేస్ది, ఇంకోటి రెండోది వాటర్ బేస్ది. వాటర్ బేస్ది ఏదైతే ఉందో అది మీకు ఫుల్ గ్లాసీలో వస్తుంది. మీరు దాన్ని వాటర్తో కానీ దేనితో అయినా క్లీన్ చేయొచ్చు. ఇంకోటి రెండోది ఆయిల్ బేస్ది ఉంది. ఇది కూడా మీరు వాటర్తోనైనా సబ్బుతోనైనా ఎలాగైనా మీరు క్లీన్ చేయొచ్చు టైల్ లాగా, దానికి ఏం ప్రాబ్లం రాదు. ఇది 10 ఇయర్స్ మనకు దాని గ్యారంటీ ఉంది. 10 ఇయర్స్ వరకు మనం ఈ ఫిజికల్ డ్యామేజ్ లేకుండా ఇది కలర్ ఏం మారదు. అయితే ఇది మనం వాల్ పేపర్స్ కానీ అవి యూజ్ చేస్తుంటాము. వాల్ పేపర్స్ ఎప్పుడైనా మనకు హ్యాండ్ ఇవ్వచ్చు, ఎందుకంటే అది 3 లేయర్స్లో ఉంటుంది. కొంచెం కూడా చినిగినా అది మొత్తం ఊడిపోయే అవకాశం ఉంది. మళ్ళీ దాన్ని మనం రిపేర్ కూడా చేయలేము. కానీ ఇది మాత్రం ఫిజికల్ డ్యామేజ్ చిన్నగా అయినా కూడా రిపేర్ చేసుకోవచ్చు. ఇది టెక్నాలజీ ఉంది. ఇంకోటి ఏంటంటే ఇది కొత్తగా ఏముందంటే ఇది మనం ఫ్లోరింగ్లో ఉన్న డిజైన్ మనం గోడ మీద పెట్టొచ్చు సేమ్. ఎందుకంటే అది కాంబినేషన్ ఈ రోజుల్లో అంటే ఇంటీరియర్లో మెయిన్ కాంబినేషన్ ఉంటుంది, కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్ ఎట్లా వస్తుందంటే మనకు ఏదైనా టైల్ తీసుకొస్తే ఆ టైల్ను బట్టి మనం వాళ్ళలో కూడా అది సేమ్ దించవచ్చు. ఇది ఇంకోటి దీని ప్రాముఖ్యత ఏంటంటే మనం ఇది యాంటీ బ్యాక్టీరియా ప్రొడక్ట్స్. ఇది మీకు యాంటీబ్యాక్టీరియాస్లో ఏం అంటే ఫంగస్ కానీ ఏదైనా కానీ రాదు దీనివల్ల, ఇంకా స్మెల్ కూడా రాదు. ఇది మీరు ఏ రోజైతే పెయింట్ చేసుకున్నారో ఆ రోజు కూడా మీరు హాయిగా నిద్రపోవచ్చు, ఎందుకంటే అందులో స్మెల్ రాదు. అది టెక్నాలజీ ఉంది. ఇది చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి మన ఏషియన్ది అది కూడా. అవి మనం ఒకరోజు వేసిన తర్వాత దాన్ని కొంచెం ప్రాబ్లమ్ కూడా ఉన్నాయి. దానివల్ల మనకు ఏంటంటే జలుబు కానీ అది కూడా రావచ్చు. కానీ ఇందులో ఏమీ లేదు. ఇది కెమికల్స్ అన్నీ మనకు హెల్త్కు చాలా బెనిఫిట్ ఉన్నాయి, అంటే ఏం ప్రాబ్లం రాదండి దాన్ని. అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ టెక్నాలజీని మేము తక్కువ ధరలో స్టార్ట్అప్ చేస్తున్నాము. ఎందుకంటే మార్జిన్ మేము తక్కువ మార్జిన్ నుంచి స్టార్ట్అప్ చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు మన పట్టణ ప్రజలకు తక్కువ ధరలో ఇవ్వాలని మా ఆకాంక్ష. ఎందుకంటే ఇప్పుడు నేను పుట్టింది తెలంగాణలో కాబట్టి మన సంగారెడ్డిలో నివసిస్తున్నాను. అందుకే ఇక్కడ నేను తక్కువ మార్జిన్లో ఈ పని చేయాలని మా బావ సిరాజుద్దీన్ గారు, ఆయన కింగ్స్ దాబా గురించి ఒక విషయం నేను తెలుసుకున్నాను. ఏంటంటే ఆయన క్వాలిటీ క్వాంటిటీ అంటారు. నేను ఒకసారి చెప్పాను కూడా ఆయనను, మీరు ఇంత క్వాంటిటీలో ఎందుకు ఇస్తున్నారు, ప్రాఫిట్ రాదు కదా అంటే, ప్రాఫిట్ది కాదు, మనం ఒక మంచి వర్క్ చేయాలి, మన పేరు ఉండాలి, మార్జిన్ మనం చూసుకోవద్దు. మార్జిన్ అంటే ఒక్కో రోజులో వస్తుంది పోతాయి, కానీ మనం క్వాలిటీ మంచిగా ఇస్తే పేరు కూడా ఉంటుంది, మళ్ళా మనిషి సంతృప్తిగా తిని వెళ్తారు. అయితే ఆ పాయింట్ నేను మైండ్లో పెట్టుకున్నాను. ఇంకొకటి మన యూనిసన్ ఇండస్ట్రియల్ కూడా వాళ్ళు కూడా వాళ్ళ నుంచి కూడా ఒక విషయం తెలుసుకున్నాను. ఏంటంటే యూనిటీ తోటి వాళ్ళ బ్రదర్స్ అందరూ కలిసి యూనిటీగా ఒక కంపెనీని పెద్దగా తీసుకొచ్చారు. దాన్ని బట్టి నేను ఒక విషయం తెలుసుకున్నాను. ఏంటంటే మనం కొంచెం కష్టపడితే మళ్ళీ మనం మంచి వర్క్ ఇచ్చేస్తే మనకు కూడా ఒక ఫ్యూచర్లో మంచి జరుగుతుందని అది నాకు. ఓకే, అదే మన కలెక్టరేట్ దగ్గర ధరణి హాస్పిటల్ ఉంది, దాని పక్కనే ఉంది. ఆనంద్ ఆర్ట్స్ బిసైడ్ ఉంది మన ధరణి, అంటే left beside Anand Arts, right beside Dharani hospital.
जैसा कि हम सब जानते हैं कि आज जो है कलेक्टर ऑफिस के सामने होम इंटीरियर डिकोर का जो है इनेकाद हुआ, इफ्तिताह हुआ, जिसमें जो है हमारे निर्मला जग्गारेड्डी साहिबा जो है बड़ी फ़िक्र से और बर वक्त जो है यहाँ आकर ये हमारे इस जो है इफ्तिताह को कामयाब बनाने में उनका बहुत बड़ा रोल रहा। हम उनके बहुत ज़्यादा शुक्रगुजार हैं। जज़ाकुमुल्लाह।
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.